టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ కపిలేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు శుక్రవారం ఉదయం ధ్వజారోహణ కార్యక్రమంతో ఘనంగా ప్రారంభమయ్యాయి.
Tirupati నగరంలోని టీటీడీ అనుసంధానమైన శ్రీ కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు శుక్రవారం నుండి మార్చి పదవ తేదీ వరకు పది రోజుల పాటు కపిలేశ్వర స్వామి వివిధ వాహనాలపై ఉదయం, సాయంత్రం కొలువుదీరి కామాక్షి అమ్మవారితో భక్తులను కనువిందు చేయనున్నారు. ఈ బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు హాజరవుతారు. ఇందులో భాగంగానే టీటీడీ అధికారులు, ఆలయ అధికారులు, సిబ్బంది ఆలయంలో రంగురంగుల రంగవల్లితో పాటు విద్యుత్ దీపాలంకరణ, పుష్పాలంకరణ విశేషంగా నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థం క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. పది రోజుల పాటు స్వామివారు ఊరేగేందుకు వివిధ వాహనాలను సిద్ధం చేశారు. ఆలయం బయట, వెలుపల విద్యుత్ దీపాలతో అలంకరణ చేశారు. ఇందులో భాగంగానే నంది సర్కిల్ వద్ద పార్వతీ పరమేశ్వరులు, వినాయకుడు వంటి చిత్రాలతో భక్తులను విశేషంగా ఆకట్టుకునే విధంగా విద్యుత్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మామిడాకుల తోరణాలతోనూ అరటి చెట్ల తోరణాలతో స్వాగత ద్వారాలను అలంకరించారు. ఆధ్యాత్మిక భక్తి భావన ఉట్టిపడేలా ఆలయం పరిసరాలను శుభ్రంగా తీర్చిదిద్దారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగుతున్న ఏర్పాట్లను deputy E O C Devendrababu, A E O Subbaraju, superintendent భూపతిరాజులు పర్యవేక్షించారు.